నమస్తే, welcome to Bell TV, voice of voiceless. Nalgonda పార్లమెంటుపై అనూహ్యంగా తెరపైకి వచ్చినటువంటి bsp అభ్యర్థి virigineni anjaiah ఎవరు ఊహించని విధంగా ఆయన ప్రచార శైలి కొనసాగుతుంది. అందుకు bsp కార్యకర్తలు తీవ్రమైనటువంటి కృషి చేస్తున్నటువంటి నేపథ్యంలో ఆ bsp జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి షేక్ chand pasha మనతో పాటు ఉన్నారు. వారి యొక్క ప్రచార శైలి ఏ విధంగా సాగుతుంది, విరిగినేని అంజయ్యకే ఎందుకు ఓటేయాలి అనే వివరాలని ఆయన ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే chand pasha గారు.
నమస్తే సార్.
చెప్పండి, మీ ప్రచార శైలి అంటే పెద్దగా అంగు ఆర్భాటాలు లేనటువంటి శైలి, గతంలో కంటే ఇప్పుడు bsp అయితే ఎక్కువ ప్రచారం అయితే ప్రజల్లో కనిపిస్తూ ఉంది. ఏంటి మీ ప్రచార శైలి ఏ విధంగా ఉంది, ఎలా సాధ్యమైంది?
టీవీ చూస్తున్న ప్రేక్షకులకి జై భీమ్. నల్గొండ జిల్లాలో మేము విస్తృతంగా ప్రచారాన్ని నిర్వహిస్తున్నాం. మా ప్రచారంలో భాగంగా మేము అన్ని వర్గాలని కలవడం జరుగుతుంది. ముఖ్యంగా మైనార్టీ సోదరులను కూడా మేము కలవడం జరుగుతుంది. మా ప్రచారం ఇప్పటిదాకా అన్ని పార్టీల కంటే కూడా ఎక్కువగా వినూత్నంగా ప్రచారం జరుగుతుంది. డోర్ టు డోర్ క్యాంపెయినింగ్తో పాటు ప్రతి ఒక్క గ్రామ గ్రామాన ప్రచార రథాలను పెట్టి బహుజనవాదాన్ని జనాల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళగలిగాం. మా ప్రచారం అనేది అన్ని పార్టీల కంటే కూడా ఎక్కువగా జరుగుతుందని మీరు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను.
ఓకే, మీకు సంబంధించి ఇప్పుడు ప్రధానంగా ముస్లిం మైనార్టీలకు సంబంధించినటువంటి అంశమే ఇప్పుడు భారతదేశ వ్యాప్తంగా తెర మీదకి వచ్చింది. అటువంటి నేపథ్యంలో మరి మీ పాత్ర ఏ విధంగా ఉండబోతుంది, అసలు ఏంటి ముస్లింల రిజర్వేషన్?
అంబేద్కర్ గారు రాజ్యాంగంలో కల్పించబడిన హక్కులలో రిజర్వేషన్లు ఒకటి. రిజర్వేషన్లకు సంబంధించి ఆ 4% రిజర్వేషన్లు కూడా ముస్లింలలో అత్యంత పేదరికంలో మగ్గుతున్న ఎన్నో కమిటీలు వేయబడ్డాయి. సచార్ కమిటీ, రంగనాథ్ మిశ్రా కమిటీ, ఆ కమిటీలు నివేదిక ఇవ్వడం వల్లనే ఈ 4% రిజర్వేషన్లు వచ్చాయి. ఈ రిజర్వేషన్లు ఎత్తివేసి ఎస్సీ ఎస్టీ బీసీలకి ఇస్తాననడం మాకు చెప్పుకోవడానికి ఎలా ఉందంటే ఇబ్బందిగా ఉంది, సిగ్గుచేటైన చర్య. మేం తెలంగాణలోని ఇక్కడి ఎస్సీ ఎస్టీ బీసీలు కూడా దీన్ని స్వాగతించారని మేము ప్రగాఢంగా నమ్ముతున్నాం. ఎందుకంటే అత్యంత అత్యంత దారిద్ర రేఖ దిగువన ఈరోజు బతుకులు ఎవరన్నా వెల్లదీస్తున్నారంటే అది ఒక ముస్లింలే. ఈ విషయం ప్రతి ఒక్కరికి తెలుసు. అలాంటిది ముస్లింల యొక్క రిజర్వేషన్లు తీసి అది ఎస్సీ ఎస్టీ బీసీలలో పంచుతామనడం మాత్రం మన ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులే దీన్ని స్వాగతించడం లేదు. కాబట్టి మేము ప్రతి ఒక్కరికి తెలియజేస్తున్నాం, ఇలాంటి విడగొట్టి పాలించేటోళ్ళని ఈ ఎన్నికల్లో తగిన బుద్ధి చెప్పాలని ఎస్సీ ఎస్టీ బీసీ సోదరులను కోరుకుంటున్నాం.
ఓకే, నల్గొండ పార్లమెంటు విషయానికి వస్తే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థుల కంటే ప్రధాన పార్టీలు అయినటువంటి కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ పార్టీలు ఉన్నాయి ప్రధానంగా. మరి bsp అభ్యర్థికి ఎందుకు వేయాలి ఓటు? ఏంటి ప్రత్యేకత ఏంటి?
ఇక్కడి అభ్యర్థులలో ఒకరైతే అసలే అనుభవం లేని వ్యక్తి, ఇంకొకరైతే ఇప్పుడు ఏ పార్టీ నుండి మారి వచ్చిన వ్యక్తి. పార్టీలు మారడం పరిపాటి కానీ సహజమైంది.
సహజమైంది.
కానీ పార్టీలు మారినా కూడా నిస్వార్థంగా ప్రజలకు సేవ చేయడానికి వస్తే ప్రతి ఒక్కరు స్వాగతిస్తారు. అంజయ్య గారు, విరిగినేని అంజయ్య గారు వచ్చేసి బహుజన్ సమాజ్ పార్టీని ఎన్నుకొని బహుజన్ సమాజ్ పార్టీ అటు బహుజనులకి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక బలమైన నాయకుడు మా బహుజన్ సమాజ్ పార్టీలో చేరడం అనేది మాకు కూడా కొద్దిగా గర్వకారణం. ఎందుకంటే రేపటి రోజు బహుజన్ సమాజ్ పార్టీ అనేది కొద్దిగా బలపడడానికి మాకు కూడా అవకాశం ఉంది. రాబోయే రోజుల్లో 2028లో కూడా మేము బలమైన శక్తిగా ఎదిగి కాంగ్రెస్ పార్టీకి ధీటుగా పనిచేస్తామని ఈ సందర్భంగా మేము తెలంగాణ ప్రజలకు తెలియజేసుకుంటున్నాం.
ఓకే, నల్గొండ పార్లమెంటులో మీకు గతంలో కంటే ఇప్పుడు మెరుగైన పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. ఓటింగులో కూడా ప్రభావం ఉంటుంది, ఉండే అవకాశాలు ఉన్నాయా? ముస్లిం సోదరులకు మీరు చెప్పాల్సింది.
ఇప్పుడు గతంలో కంటే ఓటింగ్లో ఇప్పటిదాకా మాకేంటంటే అభ్యర్థులు సరిగా దొరకలేదు కాబట్టి మా పోయినసారి కూడా ఎమ్మెల్యే ఎలక్షన్లో మాకు గుర్తు లేదు కాబట్టి చాలామంది ఓటు ఇతర పార్టీలకు వేశారు.
ఓకే.
ఇప్పుడు మా అభ్యర్థి ఉన్నాడు, ఒక బలమైన అభ్యర్థి ఉన్నాడు. ఇప్పుడు మా ఓటు మేము వేసుకునే అవకాశం ఉంది. మా ఓట్ బ్యాంక్ కూడా పెరిగే అవకాశం ఉంది. మేము ముస్లిం సమాజానికి చెప్పేది ఒకటే, ముస్లిం సమాజం చాలా వెనుకబాటుతనంతో ఉంది. ముస్లింలలో చాలా సమస్యలు ఉన్నాయి. ముస్లింలకు కూడా తెలియని సమస్యలు చాలా ఉన్నాయి. ముస్లింలకి ముస్లిం మైనార్టీ సప్లాన్ ఉంది ఒకటి. ముస్లిం సమస్యలలో ప్రధానంగా ముస్లిం మైనార్టీ సప్లాన్ ఒకటి. ముస్లింలకి రాజకీయాలలో జనాభా దామాషా ప్రకారం వాటా ఒకటి ఉంది. ఎందుకంటే రాజకీయ శక్తిగా ఎప్పుడు ఎదుగుతారో ముస్లింలకు అప్పుడే న్యాయం జరుగుతుంది. ఇంకోటి వచ్చేసి వక్ఫ్ బోర్డు, ప్రధానంగా వక్ఫ్ బోర్డు ఆస్తులన్నీ అన్యాక్రాంతం అవుతున్నాయి. వక్ఫ్ బోర్డు ఆస్తుల పరిరక్షణ అనేది జరుగుతలేదు. ఇప్పటి వరకు చాలా వక్ఫ్ బోర్డు ఆస్తులు అతిక్రమణకు గురయ్యాయి. దానికోసం ఒక కమిషన్ వేయాల్సిందిగా మేము ఎప్పటి నుండో పోరాటాలు చేస్తున్నాం బహుజన్ సమాజ్ పార్టీ తరపు నుండి. ఇంకా చాలా మహిళలు పేదరికంలో ఉన్నారు. చిన్న చిన్న వీధి వ్యాపారాలు చేసుకునే వాళ్ళకి బ్యాంక్కి వెళ్తే కనీసం లోన్ కూడా ఇచ్చే పరిస్థితి లేదు. బ్యాంకులలో కూడా వారికి ఒక లోనిచ్చే పరిస్థితి లేదు. కాబట్టి మేము ప్రధానంగా ముస్లిం సమాజాన్ని ఒకటే కోరుతున్నాం, మీరు ఎవరికైతే ఓటేస్తున్నారో వారు మీ సమస్యలు తెలుసుకునే వారై ఉండాలి, వాళ్ళు మీ సమస్యలు తీర్చేవారై ఉండాలి, రేపటి రోజు మీకోసం పోరాటాలు చేసేవారై ఉండాలని మేము కోరుతున్నాం. వ్యక్తుల్ని చూసి ఓటేయండి, పార్టీల్ని చూసి కాదు. మీకోసం ఎవరైతే మేము పోరాటాలు చేస్తారో వారికే మద్దతు ఇవ్వండి అని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
Okay, thank you Chand Pasha గారు. ఓకే, విన్నారు కదా, నల్గొండ పార్లమెంట్లో virigineni anjaiah బలమైనటువంటి అభ్యర్థి. అందరూ అభ్యర్థుల కంటే కూడా అనుభవం కలిగినటువంటి అతను, bsp కి ఒక పునర్జీవాన్ని పోసినటువంటి వ్యక్తి, ఒక బహుజన వేదంతో ముందుకు వస్తున్నటువంటి అతనికి ముస్లిం మైనార్టీ అందరూ కూడా తమ ఓటు హక్కును వేసి గెలిపించాలని కోరుతాం. మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి BT voice of voice.